దయచేసి అరే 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 దయచేసి కమిటీ వాళ్ళు గమనించాలా, కొండల టిప్పు కొట్టడం కానీ, కాలుతో తన్నడం కానీ, తోక విరడం కానీ అలాంటి పనులు చేయలేరు, గమనించాలా? తదుపరి జత వారు గంగనపల్ల దర్రప్ప గారు, దయచేసి మీరు రెడీగా అరే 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 దయచేసి వృషభరాజు యజమానులు గమనించాలా, మీరు కూడా అడ్వాన్స్ గా ఉండాలంటే. అరే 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 డ్రాలో మూడో జత వారు ఎక్కడున్నా కూడా మీరు సిద్ధపరచుకోండి. మరి జమ్మన గారు సిద్ధపరచుకోండి. ఆహా
ఎవరికైతే ఇంకా అంతే చేస్తారు. నాకు ముడితే మీకు చిల్లర డబ్బులు.
ఆహా బాబు డీజే ఉన్న స్పీకర్లు మొత్తం ఎక్కారు మనుషులు, ఏమి ఇబ్బంది లేదు కదా నీకే? అది గోడ అనుకుంటారా స్పీకర్లు అనుకుంటువే? సౌండ్ వచ్చేకి పెట్టుకున్నా ఉండిందంతా మీ గొద్దులేనికి పెట్టుకుంటే సౌండ్ మాకేం వినపడుతుంది? ఆహా ఓబ్బా గట్టిగా ఉన్నట్టు మా చిన్న హనుమంత, నాకు కుచినేర్ల చిన్న హనుమంతను ముందు బండి మరి చూద్దాం. బాబు కమిటీ వాళ్ళు గుంపులు గుంపులు ఎదురు ముందర ఉండొద్దండి, దయచేసి మీరు అంతమంది ఉండరా ఎదురు ముందర? అరే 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 డ్రాలో మూడో జత వారు సిద్ధంగా ఉన్నారు. డ్రాలో నాలుగో జత వారు కూడా మీరు కూడా మీ జత సిద్ధపరచుకొని రెడీగా ఉండాలి.
ఆడ ఉండేది గింత జరగదు వెనకాల.
ఆహా అరే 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 సమయము లేదు మిత్రమా, మీ సంసారం సగం అయిపోయినది. ఆహా మీకు సమయం కేవలం అర్ధ భాగం మాత్రమే ఉన్నది. ఆహా గంగనపల్లి దర్రప్ప గారు దయచేసి అన్నగారు మీరు రెడీగా ఉండాలా? సగం అయిపోయిన సమయం, ఇంకా సమయము ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. గంగనపల్లి దర్రప్ప గారు రెడీగా ఉన్నారా?